దేవునికి ఉన్న ప్రధానమైన లక్షణం ఏదయ్యానంటే కనబడకుండా కార్యాలు చేయడం. దేవుని యొక్క ఉన్నత స్వభావం. ఇక్కడ దేవుడు ఉన్నాడు, ఇది నేను కోరిన స్థానం, ఇక్కడనే నేను నివసించేదను. ఇక్కడ ఉన్నాడు, కానీ ఎవరికి కనబడడు, ఈ కంటితో కనబడడు, కనబడడు కానీ ఆయన ఉన్నాడు. ఆయన ఉన్నాడు కనుకనే నీ జీవితంలో చలనం కలిగి ఉన్నాడు. ఆయన ఉన్నాడు కనుక నువ్వు ఊపిరి విడవగలుగుతున్నావు. చెప్పండి ఆమేనని. ఆయన ఉన్నాడు కనుక నీ జీవితంలో ప్రతిరోజు నూతన కార్యాలు జరుగుతున్నాయి. ఈరోజు ఉదయకాలం లేచాం, మనం అందరం లేచాం. కారణం ఏంటంటే ఆయన లేపాడు కనుక నువ్వు లేచా. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పాలి గట్టిగా. ఆయన తట్టి బాబు లే, నీకు కొత్త రోజు ఇస్తున్నాను అని తట్టి లేపాడు, నువ్వు లేచా. ఆయన లేపలేదనుకో, స్తోత్రం. డాడీ లే, లేవడు. నువ్వు లేపితే లేవడు, ఆయన లేపాలి. స్తోత్రం. ఆయన ఉన్నాడు కనుక నీకు తిండి పెడతాడు. ఆయన ఉన్నాడు కనుక నీకు బట్ట కడతాడు. ఆయన ఉన్నాడు కనుక నీకు సంపాదించే కృపనిస్తాడు. ఆయన ఉన్నాడు కనుక ఈ ఆశీర్వాదాలని నిన్ను వెంబడిస్తున్నాయి. Praise the Lord, hallelujah.